ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనము నూట తొంభై ఏడు నుంచి రెండు వందల వరకు లీలలు చెప్పుకుందాం. నూట తొంభై ఏడు పెళ్లి సినిమా. బండి రమణయ్య వెంకయ్య స్వామివారి దగ్గర ఎంతో భక్తి శ్రద్ధలతో సేవ చేసేవాడు. ఇతని ఒక దున్నపోతుల బండి ఉండేది. గొలగమూడి పరిసర ప్రాంతాల్లో ఉన్న బొంత చెట్లను కొట్టుకుని సేవకులంతా కలిసి గుండానికి కట్టెలు ఈ రమణయ్య బండిలోనే చేర్చేవారు. రమణయ్య నిరంతరం స్వామివారి సేవలో ఉండేవాడు. స్వామివారి దగ్గర పూర్తికాలం సేవలో ఉండాలని నిర్ణయించుకున్నాడు రమణయ్య. కుమార్తెకు పెళ్లి చేసి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకోవాలని వాకాడ దగ్గర ఉండే చింతపూడి వెంకయ్య అనే అతడి గురించి స్వామివారిని అడిగాడు. స్వామివారు అలాగే తెచ్చుకో అన్నారు. ముందు ఆ అబ్బాయి గుణాలు చూద్దామని తీసుకొచ్చి పొలం చూసుకోమని చెప్పాడు. వెంకయ్య ప్రతిరోజు బాధ్యతగా పొలం వెళ్ళి పనులు చేస్తున్నాడు. ఒకరోజు ఇతనికి రమణయ్య భార్యకు ఏదో మాట తేడా వచ్చింది. అందరి చేలు బాగున్నాయి, మా చేను బాలేదు. ఈ సంవత్సరం మిరప ఎంతవరకు దిగుబడి వస్తుందో ఏమో. ఈ వెంకయ్య మీద వదిలిపెట్టి ఆయన వెళ్ళి స్వామి స్వామి అని స్వామి దగ్గరే కూర్చున్నాడు అని అన్నం పెట్టేటప్పుడు గొణిగిందామె. ఆ అబ్బాయికి ఆమె పద్ధతి నచ్చలేదు. నేనుండలేను, ఈమె నస భరించలేను అని తన స్వగ్రామం వాకాడుపోవాలని నిర్ణయించుకున్నాడు. వెళ్ళేటప్పుడు రమణయ్యను కలిసి జరిగిందంతా చెప్పాడు. రమణయ్య స్వామివారి దగ్గరకు వచ్చి, ఆ పిల్లాన్ని పిలిపించుకుని ఉంచుకో అని మీరు చెబితే పిలిపించాను. ఇప్పుడు ఆ అబ్బాయి వెళ్ళిపోతానంటున్నాడు. ఏం చేయాలో మీరే చెప్పండి స్వామి అన్నాడు. లేదయ్యా, ఈ వెంకయ్య పోయిన జన్మలో మీ ఆవిడ కొడుకు. ఈ జన్మలో పైవాళ్లు అల్లుడిగా వేశారు. అందుకని వాళ్లే సర్దుకొని ఉంటారు. నువ్వేమీ భయపడే పని లేదు. మూడు రోజుల్లో వాళ్ళ పెళ్లి చేద్దాం. మన ఆంజనేయస్వామి దేవాలయంలోనే పెళ్లి, పోయి ఏర్పాట్లు చేసుకో అన్నారు స్వామి. రమణయ్య ఆశ్చర్యపోయాడు. మూడు రోజుల్లో పెళ్లి చేయడానికి అతని దగ్గర డబ్బులు లేవు. ఏం చేయాలో అర్థం కాలేదు. స్వామివారికే మొరపెట్టుకున్నాడు. స్వామి నవ్వి, అయ్యా బ్రహ్మాండంగా జరుగుతుంది పెళ్ళి, చూడయ్యా అన్నీ అవే వస్తాయి, నువ్వు వెళ్ళి అడుగు అన్నారు. మాకాని వెంకట్రావు వద్దకు వెళ్తానంటే, అయ్యా ఆయన బాసికాలకు పది రూపాయలు ఇస్తాడయ్యా, తెచ్చుకో అన్నారు స్వామి. అలాగే ఆయన కేవలం పది రూపాయలు మాత్రమే ఇచ్చారు. కమలాత్మకూరు సుబ్బానాయుడు మంగళసూత్రాలను చేయించారు. స్వామివారి దగ్గర ఉండే తులసమ్మ, గోపాలయ్య తదితరులు తలా కొంచెం వేసుకున్నారు. అందరూ సహకరించడం వలన అన్నీ సమకూరాయి. ఆ పిల్లవాడితోనే రమణయ్య కూతురు లక్ష్మమ్మ పెండ్లి జరిగింది. స్వామివారు, సేవకులు అందరూ దగ్గరుండి ఘనంగా పెళ్లి జరిపించారు. ఆ రోజు పెండ్లయిన తర్వాత ఆకాశంలో అరుంధతి నక్షత్రం చూపిస్తున్న సమయంలో స్వామివారు, అయ్యా నారదుడు వచ్చి ఆమెను ఆశీర్వదించారు అని చెప్పారు.
నారాయణమూర్తి పెండ్లి చేయిస్తే నారదుడు రావడంలో ఆశ్చర్యమేముంది? తనకు సేవలందించిన రమణయ్య కోసం తానే రంగంలోకి దిగి వెంకయ్య అనే పెండ్లి కొడుకుని రమణయ్య ఇల్లరికపు అల్లుడుగా చేశారు స్వామి. రమణయ్య భార్య మనసు మార్చుకుని అల్లుడికి కూతురికి హారతిచ్చి సంతోషంగా స్వాగతం పలికింది. స్వామివారి ప్లానింగ్ సక్సెస్ అయ్యింది. రమణయ్య స్వామివారి దగ్గర పూర్తి కాలం సేవ చేశాడు. ఇలా స్వామివారి కథ, మాటలు, నిర్మాణ దర్శకత్వంలో లక్ష్మమ్మ వెంకయ్యల పెళ్లి అనే సినిమా విజయం సాధించిందన్నమాట. ఇంకా చెప్పేదేముంది? తరువాత కథ సుఖాంతం. నూట తొంభై ఎనిమిది అనికేపల్లి అన్నపూర్ణ కదయ్యా. వెంకయ్య స్వామివారి జీవితంలో జరిగిన సంగతులు పరిశీలిస్తే ఒక కుగ్రామంగా ఉన్న గొలగమూడిని కేంద్రంగా చేసుకుని అనేక గ్రామాలను ఈ గ్రామంతో అనుసంధానం చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. వారు ముందు గొలగమూడిలో తమ బంధువులు, స్నేహితుల వద్దకు వస్తూ పోతూ ఉన్నారు. తరువాత తలారి ద్వారా తుపాకుల నరసయ్య అనే యాచకుని గుడిసెతో తన ప్రస్థానం ప్రారంభించారు. తరువాత అతను వెళ్ళిపోయాడు. వాళ్ళ ద్వారా వీళ్ల ద్వారా అందరికీ స్వామివారి గురించి తెలిసి అనేక గ్రామాల నుంచి రావడంతో స్వామి వచ్చిన వారికి భోజనం ఏర్పాట్ల గురించి ఆలోచించి పక్క గ్రామమైన అనికేపల్లిని ఎన్నుకున్నారు. ప్రతిరోజు సేవకులు వెళ్ళి అక్కడ భిక్ష తెచ్చేవారు. అసలు అనికేపల్లి గ్రామంలో స్వామివారి పరిచయం తలారి ఉడతా రమణయ్య ద్వారా జరిగింది. స్వామివారికి ఒక గుడిసెను చూపించి అందులో ఉండమని చెప్పిన ఇతను తరువాత ఒక సంఘటన ద్వారా స్వామికి భక్తునిగా మారిపోతాడు. అతని కుటుంబం అంతా కూడా స్వామి భక్తులవుతారు. అలా ఆ గ్రామంలో ఒక్కొక్కరు స్వామివారి దగ్గరికి రావడం ప్రారంభించారు. బొగ్గల పోలమ్మ, సన్నపురెడ్డి కృష్ణమ్మ, వేలూరు సుబ్బమ్మ ఒకరోజు మొదటిసారిగా అనికేపల్లి గ్రామానికి స్వామివారిని ఆహ్వానించారు. అప్పటికే స్వామివారి దగ్గరకు ఆ గ్రామ ప్రజలు వచ్చి వెళ్తూ ఉన్నారు. స్వామివారు ఆ గ్రామంలో కృష్ణ మందిరంలో మొదట అడుగుపెట్టి గుండం వేశారు. గ్రామంలో అందరూ ఎంతో సంతోషించారు. వెంకయ్య స్వామి అనికేపల్లి రావడం అదృష్టంగా భావించారు. పోలమ్మ తమ ఇంటికి ఆహ్వానిస్తే స్వామివారు అక్కడికి వెళ్ళారు. అలాగే కృష్ణమ్మ ఇంటికి కూడా వెళ్ళారు. తర్వాత సుబ్బమ్మ ఇంటికి పిలిస్తే, ఇప్పుడు కాదమ్మా, ఈసారి ఇంకెప్పుడైనా చూస్తాం అని చెప్పారు. ఇంకా చాలామంది భక్తులు మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని స్వామిని ఆహ్వానించారు. స్వామివారు సున్నితంగా తిరస్కరించారు. తరువాత ఆ గ్రామం అంతా ప్రతి వీధి తిరిగారు. అప్పుడు అందరూ సంతోషించారు. గ్రామంలో తిరిగి మళ్ళీ కృష్ణ మందిరం దగ్గరకు చేరుకున్నారు స్వామి. ఈలోపుగా స్వామివారి కోసం అవి ఇవి తయారు చేసుకుని వచ్చారు జనం. మావి తినండి అంటే మావి తినండి అని చాలామంది తెచ్చిపెట్టారు.
భక్తజన వల్లభుడు కదా. అప్పుడు ఒక వరం ఇచ్చారు స్వామి. ప్రతిరోజు ఈ గ్రామంలో నుండి వచ్చే భిక్షను మేము తీసుకుంటాం, మీరందరూ బయటికి వెళ్ళండి అని అందరూ తెచ్చినవి రాశిగా పోసి అందరికీ పెట్టి తర్వాత వారు స్వీకరించారు. ఆ విధంగా ఇప్పటికీ కూడా స్వామివారి సేవకులు ఆ గ్రామంలో భిక్ష తెచ్చిన తర్వాత అన్నదాన మండపంలో అన్నరాశిలో కలిపి అన్నదానం చేయడం ఆనాటి నుండి ఈనాటి వరకు ఆచారంగా మొదలైంది. ప్రేమతో ఆహ్వానించి భక్తితో బందీని చేసి శాశ్వతంగా సంబంధం పెట్టుకున్న అనికేపల్లి గ్రామస్తులు ఎంత ధన్యులో కదా. అందుకే వెంకయ్యస్వామి ఆ గ్రామాన్ని అన్నపూర్ణమ్మ నిలయంగా ఆశీర్వదించారు. ప్రతిరోజు ఆ గ్రామం మీదుగా కంటేపల్లి వరకు స్వామివారు సూక్ష్మజీవులకు, చీమలకు ఆహారంగా నూకలు చల్లి వచ్చేవారు. తరచుగా వెళ్ళి అక్కడ గుండం వేసేవారు. ఆ ప్రాంతంలో నుంచి చెట్లను తెప్పించి గుండం వేసేవారు. వారి కుటుంబాలకు అమితమైన అనుగ్రహం ప్రసాదించేవారు. బీడు భూములుగా ఉన్న ఆ పొలాలు నేడు మాగాణి పొలాలుగా మారాయి. పచ్చని పైర్లతో కళకళ్లాడుతున్నాయి. స్వామివారి రాకతో రాకపోకలు పెరిగాయి. రవాణా, మంచినీరు, విద్యుత్ సౌకర్యాలు ఏర్పడ్డాయి. స్వామివారి తపోధనంతో ఆ గ్రామాలు సిరి సంపదలతో కళకళ్లాడుతూ ఉన్నాయి. వెంకయ్య స్వామివారికి భిక్ష సమర్పించే అవకాశం పొందిన అనికేపల్లి వాసులు స్వామివారి అభిమాన పాత్రులుగా చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయారు. నూట తొంభై తొమ్మిది. యద్భావం తద్భవతి. స్వామివారి వద్ద ఉండే సేవకులకు అప్పుడప్పుడు కొన్ని సందేహాలు కలుగుతూ ఉండేవి. వాళ్ళు కూడా మనుషులే కదా, స్వామివారి శక్తిని ఎలా అంచనా వేయగలరు? కానీ కొంతమంది స్వామివారి దగ్గరకు వచ్చిన కొద్ది రోజుల తర్వాత స్వామివారిలో మహనీయుని గమనించారు. వారిని అవతార పురుషునిగా భావించారు. వారి లీలలు ఎవరూ ఊహించని రీతిలో ఉండేవి. ఆ లీలలు ప్రత్యక్షంగా దర్శించిన ఆనాటి భక్తులు నిజంగా ఎంతో అదృష్టవంతులు. కొన్ని లీలలు తెలుసుకుంటున్నప్పుడు స్వామివారిని ఏ దేవుని పేరుతో పిలిచినా తక్కువేనేమో అనిపిస్తుంది. అందుకే ఆనాటి భక్తులు భగవాన్ అని సార్థక నామధేయాన్ని వారి పేరుకు ముందు ప్రతిపాదించారు. ఆ దేవాది దేవుడు కృష్ణుడు ఆనాడు రేపల్లెలో గోపికల కోసం మహిమలు చేసినట్లుగా శ్రీమద్భాగవతంలో విన్నాం. మన స్వామివారు కూడా భక్తుల మొరలు ఆలకించి చేసిన లీలలు కొన్ని తెలుసుకుందాం. పెన్నా నది అవతల ప్రక్కన వరికుంటపాడులో కలరా వ్యాధి వచ్చి ఆ గ్రామ ప్రజలు బాధపడుతున్నారు. అది వర్షాకాలం. వారం రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. పెన్న ఉధృతంగా ప్రవహిస్తోంది. స్వామివారు పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్నారు. ఉన్నట్టుండి స్వామి వరికుంటపాడు బయలుదేరారు. మేం వస్తామని చలమానాయుడు, రామలక్ష్మమ్మ తదితరులు స్వామివారితో పాటు బయలుదేరారు. స్వామి ఈ విధంగా పెన్న పారుతుంటే ఎలా వెళ్ళేది అన్నాడతను. చలమానాయుడు మిగతా ఇద్దరు ఆడవాళ్లు స్వామివారి వెంట మనం వెళదాం, వారే దారి చూపిస్తారు అన్నారు.
స్వామివారు పెన్నలో దిగారు. గిలకల లోతు వరకు వచ్చాయి నీరు. ఇద్దరు మహిళలు స్వామివారి వెంట ధైర్యంగా దిగారు. వాళ్ళకి మోకాళ్ల లోతు వచ్చాయి. ఇప్పుడు చలమానాయుడు ఆలోచిస్తూ దిగాడు. తొడల లోతుకొచ్చాయి. అమ్మో మునిగిపోతాం అనుకున్నాడు. వెంటనే రొమ్ముల లోతుకు వచ్చాయి. స్వామీ అని పెద్దగా అరిచాడు. అయ్యా నన్ను చూసి నడువయ్యా, పెన్నమ్మ ఏమి చెయ్యదు అన్నారు స్వామి. వెంటనే లోతు తగ్గింది. ధైర్యంగా స్వామివారిని చూస్తూ నడిచాడు. పెన్న అవతల ఒడ్డుకు చేరుకున్నారు. ఆ స్త్రీలు స్వామివారి మీద సంపూర్ణ విశ్వాసంతో పెన్నలో దిగితే వారికి ఏ భయం లేకుండా పోయింది. అదే చలమానాయుడు సందేహం పెట్టుకుని దిగినందుకు అతనికి పెన్నమ్మ కళ్ళు తెరిపించి స్వామివారి శక్తిని చూపించి వారి అవతార పురుషులని తెలియజెప్పిందనమాట. ఇలా స్వామివారు ఆ గ్రామ ప్రజల ప్రమాద పరిస్థితిని చూసి వెళ్ళి గుండం వేసి మంత్రించి దారం ఇచ్చి కాపాడారు. ఒకరోజు అర్ధరాత్రి వేళ పెన్నబద్వేలు గ్రామంలో ఒక ఇంట్లో ఎద్దుకు జబ్బు చేసి నోటి వెంట నురుగు వస్తోంది. ఇక లాభం లేదు, చనిపోతుందని భావించారు. ఆ ఎద్దు అంటే ఆ ఇంట్లో కాజమ్మకు చాలా ఇష్టం. దాని పరిస్థితి చూసి తట్టుకోలేక వెంటనే ఆ సమయంలో బయలుదేరి తిప్ప మీదకు స్వామివారి దగ్గరకు వచ్చింది. ఆ సమయంలో స్వామివారు గుండం వేసుకుని రెండు కాళ్ళు గుండంలో మధ్య పెట్టి కూర్చుని ఉన్నారు. అది చూసి కాజమ్మకు భయం వేసింది. ఏంటమ్మా ఇప్పుడొచ్చావు అనకుండా, దానికేమీ కాదులేమ్మా అని గుండంలో విభూతి కొంచెం ఇచ్చి, ఇది పెట్టు పో, లేస్తుంది అన్నారు స్వామి. వెంటనే వచ్చి ఎద్దుకు విభూతి పెట్టిందామె. అది వెంటనే లేచి కూర్చుంది. అది చూసి అందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. ఆ సమయంలో కూడా స్వామి కాపాడతారనే నమ్మకంతో వచ్చినందుకు ఆమెకు విభూతి ఇచ్చి ఆ మూగజీవిని రక్షించారు స్వామి. తనను నమ్మిన వారిని నిరంతరం కాపాడటమే కాకుండా స్వామివారు దానిని తమ కర్తవ్యంగా భావించేవారు. రెండు వందలు అన్నపూర్ణేశ్వరుడు. వెంకయ్య స్వామివారు సంచరించిన ప్రాంతంలో భూములన్నీ సస్యశ్యామలమయ్యాయి. వారు గుండం వేసి పంచభూతాలను ప్రార్థించి ఆయా ప్రాంతాల్లో ఉన్న కర్మలను నిర్మూలించి వారికి తమ అనుగ్రహాన్ని అందించారు. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. వారు పాదం మోపిన ప్రతి చోట చాలా మార్పులొచ్చాయి. అడుగంటిపోయిన భూగర్భ జలాలు పైకొచ్చాయి. నేల సారవంతమైనదిగా మారింది. స్వామివారి ప్రతి శ్వాస తపస్సే. అనుక్షణం వారు తమ తపోధనంతో తాను సంచరించిన ప్రాంతాలను పవిత్రం చేశారు. కానీ ఈ విషయం ఆ రోజులలో ఎక్కువ మంది గుర్తించలేకపోయారు. స్వామివారు సుమారుగా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రాజపద్మాపురంలో పర్యటించారు.
ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వరకు మళ్ళీ వెళ్ళలేదు. అప్పట్లో నాగుల వెల్లటూరులో బంధువులుండటం వల్ల రాకపోకలుండేవి. స్వామివారి గురించి తెలియని రోజులలో నాగుల వెల్లటూరు, రాజపద్మాపురం గ్రామ ప్రజలు వారిని పిచ్చి వెంకయ్య అన్నారు. కొట్టారు, తిట్టారు, అవమానించారు. స్వామివారు తమ తపస్సు పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత ఆయా గ్రామ ప్రజలు తమ తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపపడి స్వామివారిని క్షమాపణలు వేడుకొని మరలా ఆహ్వానించారు. ఆ గ్రామంలో ఎవరు వచ్చినా వారికి ఆశీర్వాదం ఇచ్చి మంచి చెడులు చెప్పారే కాని స్వామివారు మాత్రం నాగుల వెల్లటూరు మళ్ళీ వెళ్ళలేదు. ఆ గ్రామ ప్రజలు వర్షాభావంతో పంటలు సరిగ్గా పండకపోవడంతో నిరుపేదల జీవనాధారం లేక తినటానికి తిండి కూడా లేక ఇబ్బందులు పడ్డారు. కరుణామయుడైన స్వామివారు గుండం వేసి తమ దివ్య సంకల్పంతో ఆ ప్రాంతంలో వర్షాలు కురిపించారు. ఆ ప్రాంతంలో భూమిని కూడా సస్యశ్యామలం చేశారు. ఈ విషయాలు తెలుసుకున్న రాజపద్మాపురం రైతులు, మనం ఆనాడు పిచ్చి వెంకయ్య అని అవమానించిన కారణంగా గత నలభై సంవత్సరాల నుండి ప్రకృతి కరుణించలేదు. ఆ మహానుభావుడి దగ్గరకు వెళ్ళి శరణు వేడుకుందాం, అప్పుడే మళ్ళీ మన ప్రాంతం బాగుంటుంది అని నాగుల వెల్లటూరు గ్రామస్తులు ఆ విధంగా చేశారు. ఇప్పుడు అక్కడ వర్షాలు పడి పొలం పనులు మొదలయ్యాయి. రాజపద్మాపురం గ్రామంలోని వారు కొంతమంది వచ్చి స్వామివారిని కలిసి తమ దీన పరిస్థితులను అక్కడ స్వామికి వివరించారు. అక్కడ దీనజనులు, పేద కూలీలు తిండి లేక ఇబ్బందులు పడుతుంటే చూడలేక స్వామివారు మళ్ళీ రాజపద్మాపురంలో అడుగుపెట్టారు. స్వామివారు అడుగుపెట్టిన వెంటనే ఆ నిరుపేదలంతా కూడా స్వామివారు వచ్చారు, మనకి మంచి రోజులు వచ్చాయి అని ఎంతో సంతోషపడ్డారు. స్వామివారు పెమ్మసాని సుబ్బరామనాయుడు వాళ్ళ ఇంట్లో ఉండి మూడు రోజులు అక్కడ గుండం వేశారు. అప్పుడు వర్షాలు ప్రారంభమయ్యాయి. ఇన్నాళ్లు కరువు కాటకాలతో అల్లాడిన ఆ గ్రామ ప్రజలు ఎంతో ఆనందించారు. మహాపురుషులను అవమానిస్తే ఎంత నష్టం వాటిల్లుతుందో ఈ ఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. గురు నింద మహాపాపం. గురువు కర్మక్షయ కారకులు. వారిని సేవిస్తే మనకు సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.